మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని పొగడాలనుకుంటున్నారు అయితే ఒక్కసారి ఈ రెసిపీ అయితే ట్రై చేసేయండి. ఎస్పెషల్గా మీ హస్బెండ్ అయితే మీకు చాలా మంచి కాంప్లిమెంట్స్ ఇస్తారనమాట. మనకి ఎంతమంది ఎన్ని కాంప్లిమెంట్స్ ఇచ్చినా మన హస్బెండ్ ఇచ్చే కాంప్లిమెంట్ అదే హ్యాపీనెస్ వేరు కదా. సో మీకు అలాంటి హ్యాపీనెస్ కావాలా అయితే ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి పెట్టేసేయండి మీ ఇంట్లో వాళ్ళకైతే. ఈ రెసిపీ ఏంటంటే వంకాయ మజ్జిగ పులుసు అంటే చాలా సింపుల్గా అయితే అయిపోతుంది. వంకాయలు అయితే మనం రౌండ్గా కోసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకొని పక్కన పెట్టేసేయండి. తర్వాత మజ్జిగ చిలుక్కొని దాంట్లో అయితే తిరగమాత వేసేసుకోవాలి. సో సింపుల్గా వేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇందాక మనం రౌండ్గా కోసి పక్కన పెట్టుకున్నాం కదా వంకాయ ముక్కలు, అవి అయితే తీసేసుకొని దాంట్లో ఉప్పు, పసుపు, కొంచెం ధనియాల పొడి అయితే కొంచెం సాల్ట్ వేసేసుకోండి. వేసుకొని దీనికి ఏంటంటే మనం చికెన్ పీసెస్కి పట్టిస్తాం కదా మసాలా టూ సైడ్స్, అలా అయితే పట్టించేయండి. దీంట్లో కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలని నేను ఆయిల్ వేయడం అయితే మర్చిపోయాను. సో కొంచెం ఆయిల్ వేసి అయితే మసాలా పట్టించండి. పట్టించిన తర్వాత ఇంకా ఇలా అట్లు పెన్నం పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని అయితే టూ సైడ్స్ అయితే మనం కాల్చుకోవాలి. తర్వాత ఇందా మనం తిరగమాత వేసి పక్కన పెట్టుకుని మజ్జిగలో వేసేసుకోవటం చాలా సింపుల్. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.